ముస్లిం సమాజము బీసీ సమాజాన్ని కార్నర్ చేసి మొత్తం ఏంటిది అని అంటే అనగదొక్కి వీళ్ళకి దక్కాల్సిన ఈ రెండు వర్గాలకు దక్కాల్సినవన్నీ మిగతా వర్గాలు కొల్లగొట్టి అనుభవిస్తుంటే, కండ్లకు కనపడుతుంటే ఎవడు మాట్లాడడు, నోరు మూసుకుంటున్నారు. ప్రజాస్వామ్యవాదులని రోజు మాట్లాడుతుంటారు. ఇక్కడ మొత్తం సెమినార్లు, వర్క్ షాపులు పెట్టి మాట్లాడుతుంటారు. కనపడటం లేదా మరి వాళ్ళకు? రెడ్డి సామాజిక వర్గం ఆధిపత్యం కనపడటం లేదా? ఒక్కరోజన్నా ప్రెస్ మీట్ పెట్టి ఈ రెడ్డి సామాజిక వర్గం అంతా నిండిపోయింది, దీన్ని సమానం చేయాలని ఎన్నడన్నా చెప్పారా? ఈ కింది వర్గాలకు ఇవ్వాలి, అన్యాయం ఇది అని చెప్పారా? ఈ రెండు మూడు కులాలే పరిపాలిస్తున్నాయని ప్రోగ్రెసివ్ వాదులు కదా కొంతమంది ఓ భుజాన్ని వేసుకొని ఇక వాళ్ళు మమ్మల్ని మించిన మేధావులు లేరంటారు. ఆంగోలాలో జరిగిన దాన్ని ఏది ఎక్కడో జరిగినది ఇతర దేశాల్లో మొత్తం సామ్రాజ్యవాదమే పడగలు విప్పుతుంది. ఆ దేశంలో జింబాబ్వే ఇవి మొత్తం ఏందని అంటే మాట్లాడుతుంటారు. అక్కడ జరిగిన అన్యాయం గురించి రోజు ఆర్టికల్స్ రాస్తారు. ఈడ జరిగిన అవమానాన్ని, ఇక్కడ జరిగిన అన్యాయం గురించి ఒక్కడన్నా.